శబరిమల అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో ఉండే పద్దెనిమిది కొండలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే వాటి పేర్లు అనేవి చాలా మందికి తెలియదు. అవేమిటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటి గంధామాల, రెండు రెండు నాగామాల, మూడు సుందరమాల, నాలుగు కరిమాల, ఐదు మాతంగమాల, ఆరు మాయలాడిమాల, ఏడు శ్రీపాదమాల, ఎనిమిది తీవ్రమాల, తొమ్మిది నిలక్కల్మాల, పది తిరపన్మాల, పదకొండు చిటపన్మాల, పన్నెండు కలికిమాల, పన్నెండు పూలంజేరిమాల, పద్నాలుగు కాలకెట్టుమాల, పదిహేను ఇంజిప్పలమాల, పదహారు పొన్నంబలమేడు, పదిహేడు నేలమాల, పద్దెనిమిది శబరిమల. ఈ పద్దెనిమిది మెట్లను పద్దెనిమిది కొండలతో కూడా సూచిస్తాయి. అయితే పట్టినెట్టింపాడు అంటే పద్దెనిమిది మెట్లు అని అర్థం. మొదటిసారిగా నలభై ఒక్క రోజుల పాటు నలభై ఒక్క రోజుల పాటు దీక్ష తీసుకున్న వాళ్ళు వారిని కన్యస్వాములు అని అంటారు. ఈ స్వాములు ఇరుముడిని ధరించి వస్తేనే ఈ పత్తినెట్టింపాడ అంటే పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హత ఉంటుంది. ఈ పద్దెనిమిది మెట్లను పద్దెనిమిది సార్లు ఎక్కిన వాళ్ళను గురుస్వాములుగా భావిస్తారు. అయితే పద్దెనిమిది సార్లు ఎక్కిన తర్వాత ఆ స్వాములు స్వాముల వారి సన్నిధానంలో ఒక కొబ్బరి చెట్టు నాటవలసి ఉంటుంది. అంతేకాదు, శబరిమల అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో మత సామరస్యాన్ని కూడా తెలియజేస్తూ ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియోస్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.